105 రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న కొన్ని పరిణామాలు, ప్రత్యేకించి దళితులను టార్గెట్గా చేసుకొని కొన్ని సంఘటనలు జరుగుతూ ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారి సర్కార్ నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉండడం, అండ్ ఈ అంశాలన్నింటినీ కనుక పరిగణలోకి తీసుకొని తాజాగా జరిగిన కొన్ని సంఘటనలను ఖండించుకుంటూ వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని హైకోర్టులో న్యాయవాదుల దగ్గర నుంచి, అంటే దళిత న్యాయవాదులు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి దళిత ఆర్గనైజేషన్స్ అన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా హైకోర్టులోనూ నిన్న మధ్యాహ్నం నిరసన కూర్చున్నారు న్యాయవాదులు. అండ్ చాలా బార్ అసోసియేషన్లకు సంబంధించిన వాళ్ళు నిరసనలు కూర్చున్నారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా. కాకినాడ రంగనాయక మెడికల్ కాలేజీ ఏకంగా ఒక హెచ్ఓడిని, ఒక ప్రొఫెసర్ని ఎన్నుకొని కాలేజీకి వెళ్ళి బూతులు తిడుతూ దాడులు చేయడం, ఆ దాడి చేసిన వ్యక్తి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టకపోవడం, ఏదో బెయిలబుల్ కేసులు పెట్టడం, అండ్ రఘురామకృష్ణంరాజు అనబడే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అంత దారుణంగా పబ్లిక్గా అంబేద్కర్ గారిని అంత తీవ్రంగా అవమానిస్తే, అండ్ ఆ తర్వాత కూడా తను వీడియో రిలీజ్ చేసి మరి కులాలు మతాల మధ్య గొడవలు పెట్టే విధంగా కనుక మాట్లాడుతూ ఉంటే తన మీద ఎందుకు కేసు పెట్టరు, దళితుల మీద దాడులకు చంద్రబాబు సర్కార్ లైసెన్స్ ఇచ్చిందా అని చెప్పి నిన్న ఈ న్యాయవాదుల రాస్తార నిరసనకు నేతృత్వం వహిస్తున్నటువంటి ఒక న్యాయవాది నేరుగా మీడియా ముందే అడిగిన ప్రశ్న, దళితుల మీద దౌర్జన్యాలకు చంద్రబాబు సర్కార్ లైసెన్స్ ఇచ్చిందా? ఏడ దాడులు జరిగిన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కింద కేసులు ఎందుకు పెట్టరు? ఒక ప్రొఫెసర్ను కాలేజీకి పోయి కొట్టడం ఏంటి? ప్రొఫెసర్ మీద దాడి చేయడం ఏంటి అంత బూతులతోటి? అంటే మీరు లైసెన్స్ ఇచ్చారనే ధైర్యంతోనే వాళ్ళు ఆ పని చేస్తున్నారా అని వాళ్ళు అడుగుతున్న ప్రశ్నలకు సమాధానాలు లేదు. సమాధానం లేకపోగా ఇటువైపు నుంచి ఉన్నటువంటి అదే సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళతోనే మళ్ళీ వాళ్ళనే తిట్టిపెడతారు. అదే మ్యాజిక్, మరి అదే మ్యాజిక్. డబ్బుల కోసము, కాసింత పదవుల కోసము అన్నీ ఇడిచిపెట్టేసి తిరిగే వాళ్ళు కొందరు ఉంటారు. వాళ్ళకు మాత్రం ఎక్కడికక్కడ కొన్ని ముసుగులు పనికి వస్తాయి. దళిత ముసుగు, మేధావి ముసుగు, హిందూ ముసుగు, క్రిస్టియన్ ముసుగు, ముస్లిం ముసుగు, లేకపోతే ఇంకా ఎక్స్ ముసుగు, వై ముసుగు, ఏవో ముసుగులు. దొంగలు ఆ ముసుగులు కప్పుకొని తిరుగుతారు. అటువంటి వాళ్ళతోటి మళ్ళీ వీళ్ళని తిట్టించే కార్యక్రమం మొదలెడతారు. నిజమే కావచ్చు, వాళ్ళు లైసెన్స్ ఇచ్చారా అని అంటే విజయవాడ నడిగడ్డన ఏకంగా అంబేద్కర్ గారి స్మృతివనం మీద దాడి చేసేకపోయిన వాళ్ళ మీద ఏం కేసులు పెట్టి ఎవరిని అరెస్ట్ చేశారు? ఏం కేసులు పెట్టారు, ఎవరిని అరెస్ట్ చేశారు? రాష్ట్ర వ్యాప్తంగా చాలా దాడులు దౌర్జన్యాలు జరిగిన ఎవరిని పట్టుకుంటున్నారు? ఇప్పుడు ఒక మెడికల్ కాలేజీకి వెళ్ళి ప్రొఫెసర్ను కొడితేనే, ఒక హెచ్ఓడిని కొడితేనే బూతులు తిడుతూ, ఎల్ భాషతో బూతులు తిడుతూ కొడితేనే దిక్కు దివాణం లేదు. తన మీద కానీ కేసులు పెట్టే పరిస్థితి లేదు. ఏమంటారు, నేమ్ సేక్ లాగా కొన్ని అట్లా ఏమన్నాడే క్షమాపణ చెప్పారట.
అంత పోలీసులే మధ్యలో ఉండి పంచాయతీలు చేస్తున్నారు. మన న్యాయవాది అడిగింది కరెక్టేనేమో. ప్రొఫెసర్ కాలేజీకి వెళ్ళి కొడితే దిక్కు లేకపోతే వేరే వాళ్ళు కొడితే ఇంకేం పట్టించుకుంటారు? సామాన్యుల పరిస్థితి ఏంది అని చెప్పి అడుగుతూ ఉన్నారు. కానీ ఇంత దారుణంగా వ్యవస్థలు పనిచేయడం ఏందో, ఇంత దారుణంగా ప్రభుత్వాలు పనిచేయడం ఏందో, అసలు అత్యంత ప్రమాదకరమైనటువంటి దారిని చూపెడుతూ ఉన్నారు వీళ్ళు. వీళ్ళ రాజకీయ క్రీడ కోసం, తాత్కాలికంగా వీళ్ళు ఉడ్డానాల గారి ప్రయోజనాల కోసం మొత్తం రాష్ట్రాన్ని ప్రమాదకరమైన పరిస్థితులకి నెట్టేస్తున్నారు. ఆ ఫలితాలు చూడడానికి, ఆ ప్రమాదకరమైనటువంటి దారి చూపించే ఫలితాలు చూడడానికి వీళ్ళు బతికుండకపోవచ్చు. కానీ అప్పుడు మాత్రం వీళ్ళని సమాజం నిందించకుండా ఉండదు. చరిత్ర మాత్రం వీళ్ళని ఖచ్చితంగా క్షమించదు.